ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. పంచముఖ ఆంజనేయ స్వామిని దర్శించిన శ్రీభరత్, మాజీ ఎమ్మెల్యే కోళ్ళ. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మేజర్ పంచాయతీ పరిధిలో గల పాతశుంకరపాలెం గ్రామంలోని శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి తీర్థ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా టీడీపీ విశాఖ పార్లమెంట్ అభ్యర్థి శ్రీభరత్, శృంగవరపుకోట నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కోళ్ళ లలితకుమారి తదితరులు పంచముఖ ఆంజనేయ స్వామి వారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భరత్ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భారీ అన్న సమారాధన చేపట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమం పలువురిని అలరించింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పుట్నూరు వెంకటరత్నాజీ, విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు లెంక శ్రీను, గొంప దుర్గా ఉమేష్, రాంబాబు, ఆర్కే రాజు, బెహ్రా వరహాల రాము, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, యూత్ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, వివిధ పార్టీలకు చెందిన నాయకులు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.